ఇక న్యూస్ డీటెయిల్స్ చూస్తే వైసీపీలో తిరుగుబాటు మొదలైందని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అన్నారు. ఆ పార్టీ నుంచి పోటీ చేయాలంటేనే ఎమ్మెల్యేలు భయపడుతున్నారని చెప్పారు. రాజమండ్రిలో నిర్వహించిన రా కదలి రా బహిరంగ సభలో చంద్రబాబు మాట్లాడుతూ ఎన్నికలు అయిపోగానే వైసీపీ ఖాళీ అవుతుందని, నడి రోడ్డుపై మహిళలను ఆ పార్టీ నేతలు వేధిస్తున్నారని, వారి జోలికి వస్తే వైసీపీ చివరి రోజు అవుతుందన్నారు. ప్రజల కోసం వారి మాటలు భరిస్తున్నామని, ఉన్మాది పాలనలో అందరం బాధితులమేనని చంద్రబాబు అన్నారు. వైసీపీని గద్దెదించేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని తెలిపారు.
దుర్మార్గుడు ఎంత ఇదంటే పక్కనే పోలవరం. పోలవరం ఈ రాష్ట్రానికి ఒక వరం. డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశా. అలాంటి దాన్ని ఎత్తకపోయి గోదావరిలో కలిపేశాడు. డయాఫామ్ వాల్ పోయింది, కాఫర్ డ్యాములు పోయినాయి, గైక్ బండ్ పోయింది. ఎప్పుడవుతుందో తెలియదు, అగమ్య గోచరం. అదే తెలుగుదేశం పార్టీ అధికారం ఉండుంటే రెండు వేల పంతొమ్మిదిలో సంవత్సరంలో అయ్యే పనిని సర్వనాశనం చేశాడు. ఇది చాలా బాధాకరం. ఇంకో పక్క రైతులందరికీ, ఇక్కడుండే ప్రజలకు కూడా చెప్తున్నా, ఏం తమ్ముళ్ళు కరెంటు ఛార్జీలు పెరిగాయా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా, పెరుగుతూనే ఉన్నాయా లేదని మిమ్మల్ని అడుగుతున్నా. ఎన్నికల ముందు ఏం చెప్పాడు? కరెంటు ఛార్జీలు పెరగవని చెప్పాడా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. తొమ్మిది సార్లు పెంచారు, యాభై ఆరు వేల కోట్ల రూపాయలు పెంచారు. ఐదేళ్లు ఒక్క పైసా పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంస్కరణలకు నాంది పలికిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్ళీ హామీ ఇస్తున్నా, మళ్ళీ మీ అందరికీ కరెంటు ఛార్జీలు పెంచకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చే బాధ్యత జనసేన తెలుగుదేశం పార్టీ తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే సోలార్ విండ్ వచ్చింది. దీనివల్ల ఖర్చు తగ్గాలి, పొల్యూషన్ పూర్తిగా తగ్గుతుంది, వాహనాలు కూడా ఎలక్ట్రిసిటీతో వాహనాలన్నీ వచ్చే పరిస్థితికి వచ్చాయి. ఇలాంటి మంచి రోజుల్లో వినూత్నంగా ముందుకు పోవాల్సిన ప్రభుత్వం అవినీతికి పాల్పడి కరెంటు ఛార్జీలు పెంచి మీ నెత్తిన భారమేసే పరిస్థితికి వచ్చారు. నేను అందుకనే మీ అందరికీ హామీ ఇస్తున్నా, మళ్ళీ సోలార్ విండ్ ఎనర్జీ ఉత్పత్తి చేస్తాం. మీ పొలంలోనే మీరు కరెంటు ఉత్పత్తి చేసుకుని మీకు ఎంత కావాలో కరెంటు ఉపయోగించుకుని మీకు మిగులుంటే డిపార్ట్మెంట్కి ఇచ్చి తద్వారా మీ ఆదాయం పెంచే మార్గం కూడా నేను చూస్తున్నాను, అది కూడా చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళందరినీ, బాధుడే బాధుడు, మామూలు బాధుడు కాదు, పన్నులు బాధుడితో పేదల రక్తం తాగే మాయగాడి జగన్. అన్నా క్యాంటీన్ కట్ చేశాడు, పండుగ కానుకలు కట్ చేశాడు, పెళ్లి కానుక కట్ చేశాడు, చంద్రన్న బీమా కట్ చేశాడు, బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ కట్ చేశాడు, ఫీజు రీఎంబర్స్మెంట్ కట్ చేశాడు, రైతు సబ్సిడీలు కట్ చేశాడు. ఒకటి రెండు కాదు, వంద కార్యక్రమాలు నేను ఇచ్చినటన్ని కట్ చేసి ఈరోజు ఏకంగా మీరు చూస్తే పేదవాళ్ళ ద్రోహిగా మిగిలిపోయే పరిస్థితికి వచ్చాడు.